హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు ఒక మంచి money saving idea చూపిస్తానండి. అది కూడాను మనకి నెలకి 20,000 రూపాయల శాలరీ వచ్చేవాళ్ళు ఏ పద్ధతిలో ఖర్చులు చేయాలి, ఎలా ఖర్చులు చేసుకుంటే మనం డబ్బులు అనేటివి సేవ్ చేసుకోగలము, వేటిలో వేటిలో ఎంత ఖర్చులు చేసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అంటే మనకు వచ్చే శాలరీ నెలకి 20,000 రూపాయలు అనుకోండి, మనము ఆ శాలరీని ఇంతకి ఇన్ని అమౌంట్ అని, దీనికి ఇంత అమౌంట్ అని డివైడ్ చేసుకోవాలండి. చక్కగా ఇలా నేను చూపించే పద్ధతిలో కనుక డివైడ్ చేసుకున్నారనుకోండి, ఒక పద్ధతిలో అయితే 12,000 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు, ఇంకొక పద్ధతిలో అయితే 28,000 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు 1 ఇయర్ కండి. అదే నెలల వారీగా అయితే ఒక నెలకి 1000 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు ఒక పద్ధతిలో అయితే, ఇంకొక పద్ధతిలో అయితేను 3,800 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు నెలకి. అది ఎలాగో ఈ వీడియోలో చెప్తాను చూడండి. ఇంకా మన ఛానల్లో చాలా money saving ideas ఉన్నాయి, ఎవరికైనా కావాలి అనుకుంటే చూడండి వీడియోస్ అన్నీ కూడాను. అంటే monthly money saving ideas, yearly money saving ideas videos ఉన్నాయండి. అండ్ schemes గురించి కూడా ఉన్నాయి, ఎవరికైనా కావాలి అనుకుంటే వీడియోస్ చూడండి, మా ఛానల్లో ఉన్నాయి. ఇంకా ఈ వీడియోలో అయితే 20,000 రూపాయలు శాలరీ వచ్చేవాళ్ళు ఎలా ఖర్చులు చేయాలి అని చెప్పి వీడియో అని చెప్పాను కదండి. ఇంక ఇప్పుడు ఫస్ట్ అయితే ఇంటద్దండి. ఇంటద్దె మనము నెలకి 5,000 రూపాయలు ఇంటద్దె అయితే రాసుకోవాలంటే నెలకి 5,000 రూపాయలు ఇంటద్దె కట్టేలాగా చూసుకోవాలి. తర్వాత పాల బిల్లు వచ్చేసి ఒక 1,500 రూపాయలు, నెలకి ఒక 1,500 రూపాయలు ఖర్చు చేసేలా చూసుకోవాలి. అండ్ కూరగాయలకు వచ్చేసి ఒక 1,000 రూపాయలు, అండ్ ఫ్రూట్స్కి అంటే కాయలకు వచ్చేసేసి ఒక 1,000 రూపాయలు, తర్వాత బియ్యానికి వచ్చేసి ఒక 1,500 రూపాయలు అండి. అంటే పాల బిల్లు 1500 అని ఎందుకు వేసానంటే, మామూలుగా అయితే లీటర్ 70 రూపాయలు కదా, ఒక హాఫ్ లీటర్ పోయించుకున్నారనుకోండి ఒక 1000 రూపాయలు అయితే అయిపోతుంది పాల బిల్లు అనేది. ఇంకా ఇంకో 500 ఎక్స్ట్రా అప్పుడప్పుడు మనము ఇంటికి పాలు అవి తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఎక్స్ట్రా పాలు అండ్ పెరుగు అవి తెచ్చుకుంటూ ఉంటాం కదా, అందుకని చెప్పి 1500 అయితే వేసానండి పాల బిల్లు నేను. లేదు అలా కాకుండా ఒక ముప్పావు లీటర్ పోయించుకునే వాళ్ళకైనా కానీ ఒక 1500 అలా అయితే అవుతాయి కదా డబ్బులు, అందుకని చెప్పి పాల బిల్లు అయితే ఒక 1500 రూపాయలు అయితే వేశాను. కూరగాయలకు వచ్చేసి ఒక 1000 రూపాయలు, అండ్ ఫ్రూట్స్కి కాయలకు వచ్చేసేసి ఒక 1000 రూపాయలు, బియ్యానికి ఒక 1500 రూపాయలు అండి. అంటే మనకి బియ్యంలో కూడా రకాలు ఉంటాయి కదా, 1200 నుంచి స్టార్ట్ అవుతాయి, 1500 రూపాయల దాకా అయితే ఉంటాయి కదా, సోనా మసూరి, బీపీటీలు అలా, అందుకని చెప్పి 1500 అయితే వేశానండి బియ్యంకి అయితేను. సరుకులకు కూడా ఒక 1500 రూపాయలండి. మనము అప్పుడప్పుడు నాన్ వెజ్ అది తెచ్చుకుంటూ ఉంటాం కదండి, ఆ నాన్ వెజ్కి నేను ఒక 1000 రూపాయలు అయితే ఖర్చు చేసే విధంగా అయితే ఇక్కడైతే రాసి చూపిస్తున్నాను. ఇంక తర్వాత ఎగ్స్ అండి. ఎగ్స్కి మనము ఒక 500 రూపాయలు అయితే ఖర్చు చేయాలి. అంటే ఇప్పుడు మనకి డజన్ అలా ఉంటాయి కదా, అలా కాకుండా మనము ట్రే ఉంటుంది కదండి, 30 గుడ్లు అలా ఉంటాయి కదా, అలా డజన్ లెక్కలో తెచ్చుకునే కన్నా ఇలా ట్రే లెక్కలు అంటే 30 గుడ్లు అలా ఉంటూ ఉంటాయి కదా, ఇలా తెచ్చుకున్నామనుకోండి కొంచెము తగ్గించి అయితే ఇస్తారు. ఇలా అయితే తెచ్చుకోవాలి. ఒక 500కి అయితే మార్కెట్స్లో వాటిల్లో ఉంటాయి కదా హోల్సేల్ రేట్స్లో ఎగ్స్ షాప్స్, అక్కడైతే తెచ్చుకోవచ్చు చక్కగా. ఇంక తర్వాత స్కూల్ ఫీజులు అండి. పిల్లలకి స్కూల్ ఫీజులు మనము నెలకి ఇంత అని చెప్పి తీసుకొని ఒక పక్కనైతే పెట్టుకోవాలి. 1 ఇయర్కి మన దగ్గర డబ్బులు ఉండొచ్చు ఉండకపోవచ్చు కదా, అందుకని చెప్పి నేను నెలకి స్కూల్ ఫీజు ఇలా ఒక 4000 రూపాయలు అయితే తీసి పక్కన పెట్టుకోండి అని చెప్పి చెప్తున్నానండి ఈ వీడియోలో. అంటే ఇద్దరు పిల్లలు ఉంటారు కదా, ఒక్కొక్కరికి 2000 రూపాయలు చొప్పున నెలకి 2000 రూపాయలు చొప్పున తీసుకొని ఒక బాక్స్లో వేసుకోవాలి. అంటే కొన్ని కొన్ని స్కూల్స్ 20,000 30,000 లోపే ఉంటాయి కదా, అలాంటి స్కూల్స్లో జాయిన్ చేసుకుంటే ఇలా 4000 రూపాయలు అనేటివి తీసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి ప్రతి నెల కూడాను. ఇంకా అప్పుడు 1 ఇయర్కి మనకి కొంత అమౌంట్ అయితే అవుతుంది కదా, ఆ అమౌంట్ని ఒకేసారి స్కూల్ ఫీజు కింద అయితే కట్టుకోవచ్చు కదా. ఇంకా తర్వాత ఫోన్ బిల్ అండి. ఫోన్ బిల్ వచ్చేసి ఒక 200 రూపాయలు ఉండేలా చూసుకోవాలి. అంటే మనము ఫోన్ బిల్లుకి నెలకి ఒక 200 రూపాయలు ఖర్చు పెట్టే విధంగా చూసుకోవాలి. తర్వాత గ్యాస్ బిల్ అండి. గ్యాస్ బిల్ వచ్చేసి ఒక 800 అలా ఉంటుంది కదా. ఇంక తర్వాత కరెంటు బిల్లు నెలకి ఒక 500 రూపాయలు వచ్చేలాగైతే మనము కరెంట్ అనేది యూజ్ చేసుకోవాలండి. ఇంకా తర్వాత అత్యవసర ఖర్చులకి ఒక 500 రూపాయలు అయితే రాస్తున్నాను నేను. అంటే మనకు అప్పుడప్పుడు నెలలో కొన్ని కొన్ని అవసరాలు ఉంటూ ఉంటాయి కదండి, అత్యవసర ఖర్చులు అంటే మెడిసిన్స్ కానీ ఇంకా అలాంటి వాటికి ఒక 500 రూపాయలు అయితే ఇక్కడ రాసి చూపిస్తున్నాను మీకు. ఇలా ఈ పద్ధతిలో చక్కగా డబ్బులు ఇలా 20,000 రూపాయల శాలరీ వచ్చేవాళ్ళు ఈ పద్ధతిలో కనుక ఇప్పుడు నేను రాసి చూపించాను కదండి, ఇలా ఈ పద్ధతిలో కనుక ఖర్చులు చేసుకున్నారనుకోండి 19,000 రూపాయలు అయితే మనం ఖర్చు చేస్తామండి. మనకు వచ్చే శాలరీ వచ్చేసి 20,000 రూపాయలు కదా, 20,000 రూపాయలు 19,000 రూపాయలు అయితే మనం ఇలా ఖర్చు చేస్తాము. ఒక 1000 రూపాయలు అనేటివి సేవ్ చేసుకుంటాం కదా. ఇలా మనం ప్రతి నెల కూడా ఇలానే ఖర్చులు చేసామనుకోండి, ఇలానే ఖర్చులు చేసి ప్రతి నెల కూడా ఒక 1000 రూపాయలు దాచుకున్నాం అనుకోండి, అప్పుడు మనము 12 నెలలకు కలిపి 12,000 రూపాయలు అనేటివి సేవ్ చేసుకుంటామండి. అంటే ప్రతి నెల కూడా 1000 రూపాయలు చొప్పున 1000 రూపాయలు చొప్పున ఇలా దాచిపెట్టుకోవాలి, సేవింగ్స్ కింద అయితే ఉంచుకోవాలి. అంటే ఇంటికి శాలరీ తెచ్చిచ్చే కొంతమంది హస్బెండ్స్ శాలరీస్ హౌస్ వైఫ్ ఇంట్లో ఆడవాళ్ళకే ఇస్తూ ఉంటారు కదా, మీరే ఖర్చులు చేయండి అని చెప్పి. మనం ఖర్చులు చేసి ఇంకా మిగిలినవి అనుకున్న డబ్బులు, ఆ డబ్బుల్ని మనము ఒక బాక్స్ అయితే వేసేసేసుకొని ఇంకా బాక్స్లో డబ్బులు అనేటివి తీయకుండా అలానే ఉంచుకున్నాం అనుకోండి, ప్రతి నెల కూడా ఇలానే ఖర్చులు చేసి ఇలా ఒక 1000 రూపాయలు చొప్పున ఒక బాక్స్లో ఉంచుకున్నాం అనుకోండి, 12,000 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అలా కాకుండా కొంతమంది హస్బెండ్స్ వాళ్ళే ఖర్చు చేస్తూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు కూడాను వాళ్ళ అకౌంట్స్లో అయినా కానీ ఉంచుకోవచ్చు. ఒక 1000 రూపాయలు ఇలా సేవింగ్స్ కింద అయితే ఉంచుకుంటే ప్రతి నెల కూడా ఇలా ఒక 1000 రూపాయలు ఉంచుకున్నారనుకోండి 12,000 రూపాయలు అయితే అవుతాయి. అలా కాకుండా డబ్బులు మన డబ్బులు రెట్టింపు అనుకున్నారనుకోండి మీరు, అప్పుడు మనము ఈ 1000 రూపాయలు తీసుకువెళ్ళి ప్రతి నెల 1000 రూపాయలు 1000 రూపాయలు సేవ్ చేసుకుంటాం కదా, ఈ 1000 రూపాయలు తీసుకెళ్ళి ఏదైనా schemes లో కట్టుకున్నాం అనుకోండి, డబ్బులు అనేవి మనకి రెట్టింపు అయితే అవుతాయండి. ఇంకా నేను ఇందాక చెప్పాను కదా పిల్లలకి స్కూల్ ఫీజులకి అని చెప్పేసి మనము ప్రతి నెల కూడాను ఒక 4000 రూపాయలు అనేటివి తీసుకొని పక్కన పెట్టుకోవాలని చెప్పి ఇలా ఒక 4000 రూపాయలు తీసుకొని పక్కన పెట్టుకున్నారనుకోండి, ప్రతి నెల ఇలా 4000 రూపాయలు తీసుకుంటే 12 నెలలకు కలిపి 48,000 రూపాయలు అయితే అవుతాయండి. ఒక్కొక్కళ్ళకి అంటే ఇద్దరు పిల్లలు ఉంటారు కదండి, ఇద్దరు పిల్లలకి 24,000 24,000 రూపాయలు చొప్పున స్కూల్ ఫీజులు అనేటివి చక్కగా మనము పే చేయొచ్చు. అంటే కొన్ని స్కూల్స్కి ఇయర్లీ 20,000 రూపాయల ఫీజు అనేది ఉంటుంది కదండి. అండ్ బుక్స్ ఫీజు అని, యూనిఫామ్ అని ఒక 5,000 4,000 అలా అవుతూ ఉంటాయి కదా. చక్కగా ఈ డబ్బుల్ని ఇలా మేనేజ్ చేసుకోవచ్చు అండి పిల్లల స్కూల్ ఫీజులకి. అంటే కొంతమంది దగ్గర సంవత్సరానికి ఒకేసారి కట్టాలంటే ఉండవు ఫీజులు, స్కూల్ ఫీజులు. అలాంటప్పుడు ఇలా మనం ప్రతి నెల వచ్చే శాలరీలోనే ఇలా చక్కగా ఇలా సేవింగ్స్ చేసుకొని డబ్బులు అనేటివి ఫీజులకైతే కట్టుకోవచ్చు. ఇంకా ఇందాక నేను ఒక 1000 రూపాయలు మిగుల్చుకొని ఒక బాక్స్లో వేసుకోండి అని చెప్పాను కదండి. ఆ 1000 రూపాయలని మనం ఏదైనా schemes లో కట్టుకుంటే రెట్టింపు అవుతాయి అని చెప్పాను కదా. ప్రతి నెల కూడా మనము అంత అమౌంట్ సేవ్ చేసుకోగలము అనుకుంటేనే మనము schemes స్టార్ట్ చేసుకోవాలండి. అది కూడాను పోస్ట్ ఆఫీస్లో schemes కానీ బ్యాంకులో schemes కానీ కట్టుకోవటం బెస్ట్ అండి. పోస్ట్ ఆఫీస్లో schemes గురించి మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి. ఆర్డీ స్కీమ్లో కట్టారనుకోండి, పోస్ట్ ఆఫీస్లో ఆర్డీ స్కీమ్లో ప్రతి నెల 1000 రూపాయలు చొప్పున కట్టారనుకోండి, 5 సంవత్సరాలకి మనము అసలు వచ్చేసి 60,000 రూపాయలు కడతాము. వాళ్ళు మనకు వడ్డీ 5.88% వడ్డీ అయితే ఇస్తారు. మొత్తం కలిపి మనకి 73,000 రూపాయలు అయితే వస్తాయండి. అంటే 5 ఇయర్స్కి మనం కట్టే అమౌంట్ 60,000 రూపాయలు కడితే మనకి 73,000 రూపాయలు అయితే వస్తాయి. అంటే మనకి 13,000 రూపాయలు అనేటివి ఎక్స్ట్రా అయితే వస్తాయండి. అదే ఇంట్లో ఉంచుకుంటే అలానే ఉంటుంది కదా డబ్బులు. అదే schemes లో కట్టుకున్నాం అనుకోండి, చక్కగా కొంచెం రెట్టింపు అనేది వస్తాయి మనకు డబ్బులు అనేటివి. ప్రతి నెల కూడాను 20,000 రూపాయలు శాలరీ వచ్చేవాళ్ళు సంవత్సరానికి అంటే 12 నెలలకి ఎంత సంపాదిస్తారంటే 2,40,000 రూపాయలు అయితే సంపాదిస్తామండి. వాటిల్లో మనము ఆ 2,40,000 రూపాయలు మొత్తం ఖర్చులు చేసేసేయకుండా ఇలా గనక నేను చూపించే పద్ధతిలో కనుక ఖర్చులు చేసుకున్నారనుకోండి, ఒక 12,000 రూపాయలు అనేటివి సేవ్ చేసుకొని 2,28,000 రూపాయలు అనేటివి ఖర్చులు చేసుకుంటామండి. అండ్ ఇలా కాకుండా మనం ఇంకా తక్కువ కూడా ఖర్చులు అనేటివి చేసుకోవచ్చు. అది వేటిలో వేటిలో తగ్గించుకోవచ్చు అనేది కూడా చెప్తాను. ఇంక ఇప్పుడు బియ్యం అండి. బియ్యం ప్రతి నెల కూడా 1500 రూపాయలు పెట్టి కొంటూ ఉంటాం కదా మనము. అలా కాకుండా బియ్యము అంటే అన్నము వేస్ట్ చేసి పడేసే కన్నా మనము ఎంత తింటాము అనేది మనకు ఒక ఎస్టిమేషన్ అనేది ఉంటూ ఉంటుంది కదా. అలా చేసుకొని బియ్యం అనేది మనము సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఒక నెల తెచ్చుకున్నా ఇంకో నెల తెచ్చుకోకుండా ఉన్నా కానీ చక్కగా సరిపోయే విధంగా చేసుకోవచ్చు. అలా చేసుకున్నాం అనుకోండి, అంటే మనము బియ్యానికి అసలు మొత్తం బియ్యానికి 12 నెలలకు కలిపి మనము ఒక్కొక్క నెలకి 1500 రూపాయలు చొప్పున బియ్యాన్ని ఖర్చు చేసామనుకోండి, 12 నెలలకు కలిపి 18,000 రూపాయలు అనేటివి బియ్యానికి మనం ఖర్చు చేస్తామండి. అలా కాకుండా మనము ఒక 6 నెలలు ఇలా బియ్యం అయితే కొనుక్కొని అయ్యే మనం 12 నెలలకు వచ్చే విధంగా చూసుకున్నాం అనుకోండి, ఆ బియ్యాన్ని, ఆ బియ్యం దగ్గర మనం వచ్చేసి 9,000 రూపాయలు అనేటివి సేవ్ చేసుకోవచ్చు. అంటే సంవత్సరానికి వచ్చేసి 9,000 రూపాయలు అనేటివి బియ్యం దగ్గర మనం సేవ్ చేసుకోవచ్చు. అండ్ అలానే మనము గ్యాస్ అండి, గ్యాస్ దగ్గర కూడా సేవ్ చేసుకోవచ్చు. అండ్ సరుకుల దగ్గర కూడా కొంచెం సేవ్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు గ్యాస్ కూడా అంతేనండి. ఈ నెల గ్యాస్ బండ కొనుక్కున్నాం అనుకోండి, అదే గ్యాస్ బండ నెక్స్ట్ మంత్ కూడా వచ్చే విధంగా చూసుకోవాలండి. 2 మంత్స్కి ఒకసారి గ్యాస్ బండ తీసుకోవటం, లేదనుకుంటే ఒక 1 మంత్ తీసుకొని ఇంకో 1 మంత్ తీసుకోకుండా ఉండి మళ్ళీ నెక్స్ట్ మంత్ అలా ఒక 6 నెలల పాటే తీసుకున్నాం అనుకోండి, ఇక్కడ కూడాను మనము కొంత అమౌంట్ అనేది తగ్గించుకోవచ్చు అండి గ్యాస్ బిల్లో కూడాను. అండ్ సరుకుల్లో కూడా అండి. సరుకులకి మనం ఒక 1500 రూపాయలు వేసాం కదా, ప్రతి నెల 1500 రూపాయలు సరుకులు తెచ్చుకోమని చెప్పి మనకి ఒక్కొక్క నెలలో ఒక 1000 రూపాయలు పెట్టి తెచ్చుకొని ఇంకొక నెలలో 1500 రూపాయలు పెట్టి తెచ్చుకున్నారనుకోండి, అలా 6 నెలలు 1500 రూపాయలు పెట్టి తెచ్చుకొని ఒక 6 నెలలు 1000 రూపాయలు చొప్పున సరుకులు తెచ్చుకున్నారనుకోండి, అక్కడ కూడా కొంత అమౌంట్ అనేది సేవ్ చేసుకోవచ్చండి. అంటే వేస్ట్ చేయకుండా ఫుడ్ని, అంటే ఇప్పుడు సరుకులు ఉంటాయి కొన్ని కొన్ని మనకి బూజు బట్టి పురుగులు వచ్చి అలా పడేస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా తక్కువ తక్కువ తెచ్చుకొని అయిపోయిన తర్వాత మళ్ళీ తెచ్చుకునే విధంగా చూసుకుంటే సేవింగ్స్ అనేటివి చేసుకోగలం కదండి. బియ్యం కూడా అంతే, మనం ఇప్పుడు అన్నము ఎక్కువ వండేసుకుంటూ ఉంటాము, ఒక్కొక్కసారి పడేస్తూ ఉంటామండి. మేమైనా అంతేను, నేనైనా అంతే, ఒక్కొక్కసారి ఎస్టిమేషన్ అనేది ఏం లేకుండా బియ్యం అనేది ఎక్కువ అన్నం ఎక్కువ వండుతూ ఉంటాను, మళ్ళీ తర్వాత పడేస్తూ ఉంటాను. నాకే అనిపిస్తూ ఉంటుంది ఇంత అన్నం పడేస్తున్నానా అని చెప్పి. అలా కాకుండా సరిపాను వండుకొని ఇంకా తగ్గిందనుకోండి మళ్ళీ కొంచెం కడిగి పెట్టుకొని వండుకోవచ్చు కదా. అలా చక్కగా బియ్యం దగ్గర కూడా కొంచెం సేవింగ్స్ అనేటివి చేసుకోవచ్చండి. గ్యాస్ అయితే కొంతమందికి ఇప్పుడు ఫ్రీగా 1 ఇయర్కి 3 సిలిండర్స్ అలా ఇస్తూ ఉన్నారు కదండి కార్డు ఉన్న వాళ్ళకి. అలాంటి వాళ్ళు అయితే చక్కగా ఇంకొక 3 నెలల డబ్బులు అనేటివి మనం సేవ్ చేసుకోవచ్చు కదా. ఇంకిప్పుడు మొత్తం అంటే మనకి ఒక పద్ధతిలో ఖర్చులు చేస్తే 19,000 రూపాయలు సేవ్ చేసుకుంటాం కదండి. అలా కాకుండా మనము ఇంకొక పద్ధతిలో ఖర్చులు చేసుకుంటే, అంటే ఇంకొక పద్ధతి అంటే గ్యాస్ దగ్గర, బియ్యం దగ్గర, సరుకుల దగ్గర తగ్గించుకున్నాం అనుకోండి డబ్బులు, అప్పుడు మనము మొత్తం కలిపి 3,800 రూపాయలు అనేటివి తగ్గించుకుంటాము. ఈ 20,000 రూపాయల శాలరీలో 3,800 రూపాయలు అనేటివి తగ్గిస్తాము. ఒక 6 నెలలు ఇలా, ఒక 6 నెలలేమో అలా సేవింగ్స్ చేసుకున్నాం అనుకోండి, అంటే ఒక 6 నెలలు 19,000 రూపాయలు ఖర్చులు చేసి ఇంకొక 6 నెలలు మనం 16,200 రూపాయలు ఖర్చులు చేసుకున్నాం అనుకోండి ప్రతి నెల కూడాను. అలా 6 నెలలు 6 నెలలు ఇలా సేవింగ్స్ అనేటివి చేసుకున్నాం అనుకోండి, ఇలా ఖర్చులు చేసుకొని అప్పుడు మొత్తం మనము ఒక 6 నెలలు మనము 1000 రూపాయలు చొప్పున సేవ్ చేసుకుంటాం. అంటే ఒక 6 నెలలు 19,000 రూపాయలు ఖర్చు చేస్తాము. అప్పుడు సేవింగ్స్ అనేటివి మనము ఒక 1000 రూపాయలు 1000 రూపాయలు 6 సార్లు దాచుకుంటాం కాబట్టి 6,000 రూపాయలు. అండ్ అలానే మనము ఇంకొక 6 నెలలు మనము 16,200 రూపాయలు అనేటివి ఖర్చులు చేసి 3,800 రూపాయలు సేవ్ చేసుకుంటాం కాబట్టి మొత్తం కలిపి మనకి 22,800 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. ఇంక ఇప్పుడు ఒక 6 నెలలు 6,000, ఇంకొక 6 నెలలు 22,800 రూపాయలు, మొత్తం కలిపి 28,800 రూపాయలు అనేటివి మనము సేవ్ చేసుకోవచ్చండి. అది 1 ఇయర్కి 28,800 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. ఇలా సేవ్ చేయలేము, ప్రతి నెల మాకు బియ్యం కొనాల్సిందే, ప్రతి నెల గ్యాస్ కొనాల్సిందే, అలా ప్రతి నెల సరుకులకి ఇంత అమౌంటే అవుతుంది అనుకున్నారనుకోండి. కొంతమంది అలా కంపల్సరీగా ఎక్కువ అవుతూ ఉంటాయి కదండి బియ్యానికి వాటికి, ఏం సేవ్ చేయలేకపోతున్నాము అనుకున్న వాళ్ళైనా కానీ నేను ఇప్పుడు చూపించే పద్ధతులు అంటే 19,000 రూపాయలు ఖర్చులు చేసినా కానీ సంవత్సరానికి 12,000 రూపాయలు అనేటివి మనం సేవ్ చేసుకోవచ్చు అండి. అలా అయినా సేవ్ చేసుకోవచ్చు, లేదు ఇంకా ఎక్కువ అమౌంట్ సేవ్ చేసుకోవాలి, ఇంకా కొంచెం ఖర్చులు తగ్గించుకోవాలనుకున్నారనుకుంటే అలా వాటిలో బియ్యంలో, గ్యాస్లో వాటిలో తగ్గించుకొని చక్కగా మనము సేవింగ్స్ అనేటివి చేసుకోవచ్చు అండి. ఇంక ఇలా సేవ్ చేసుకున్న డబ్బులతో మనము గోల్డ్ schemes కానీ అండ్ పోస్ట్ ఆఫీస్లో schemes కానీ ఇలా schemes కట్టుకోవటం బెస్ట్. లేదు అనుకుంటే ఆ అమౌంట్కి గోల్డ్ కాయిన్స్ అయినా కానీ కొనుక్కోవచ్చండి. ఇంకా తర్వాత మనము వేటిలో వేటిలో ఎంత ఖర్చులు చేస్తాము 1 ఇయర్కి అనేది నేను మీకు ఇక్కడ రాసి చూపిస్తాను. అంటే మనకి సంవత్సరానికి 20,000 రూపాయల శాలరీ వస్తే, అంటే ఒక నెలకి 20,000 రూపాయలు వచ్చాయనుకోండి, 12 నెలలకు కలిపి 2,40,000 రూపాయలు అయితే అవుతాయి. ఈ 2,40,000 రూపాయలని మనం వేటికి వేటికి 1 ఇయర్కి వేటిలో వేటిలో ఎంత ఖర్చులు చేస్తున్నాం అనేది ఇక్కడ నేను మీకు రాసి చూపిస్తాను. ఇంటి అద్దె మనం 5,000 రూపాయలు అని చెప్పాను కదా ఇందాక, 5,000 రూపాయలు చొప్పున ఇంటి అద్దె కట్టారనుకోండి, 1 ఇయర్కి 60,000 రూపాయలు ఇంటి అద్దె మనం పే చేస్తున్నట్లు. అండ్ పాల బిల్లు వచ్చేసి నెలకి 1,500 రూపాయలు అని చెప్పాను కదండి, అప్పుడు మనం 18,000 రూపాయలు అనేటివి పే చేస్తున్నట్టు 1 ఇయర్కి. తర్వాత కూరగాయలండి, కూరగాయలు మనం నెలకి 1,000 రూపాయలు చొప్పున ఖర్చులు చేస్తున్నాం అనుకోండి, 12,000 రూపాయలు అనేటివి మనం కూరగాయలకి ఖర్చు చేస్తాము. అండ్ అలానే కాయలండి, కాయలకి మనము ఒక 1,000 రూపాయలు ఖర్చులు చేసుకున్నాం అనుకోండి, నెలకి 12 నెలలకు కలిపి 12,000 రూపాయలు అనేటివి ఖర్చులు చేస్తాము. అండ్ అలానే బియ్యం కూడా 1,500 రూపాయలు ఖర్చులు చేసామనుకోండి, సంవత్సరానికి నెలకి 1,500 రూపాయలు ఖర్చులు చేస్తే సంవత్సరానికి 18,000 రూపాయలు అనేటివి బియ్యంకి అయితే ఖర్చు చేస్తాము. అండ్ అలానే సరుకులకు కూడా నెలకి ఒక 1,500 రూపాయలు ఖర్చు చేసామనుకోండి, సంవత్సరానికి 18,000 రూపాయలు అనేటివి సరుకులకు అయితే అవుతాయండి. అండ్ అలానే నాన్ వెజ్కి మనము ఒక 1,000 రూపాయలు ఖర్చు చేసామనుకోండి, సంవత్సరానికి 12,000 రూపాయలు అవుతాయి. అండ్ అలానే ఎగ్స్కి మనము నెలకి 500 రూపాయలు ఖర్చు చేసామనుకోండి, ఎగ్స్కి ఒక 6,000 రూపాయలు అవుతాయి 1 ఇయర్కి. అండ్ అలానే స్కూల్ ఫీజులకి మనం నెలకి 4,000 రూపాయలు ఖర్చు చేసామనుకోండి, సంవత్సరానికి 48,000 రూపాయలు అయితే అవుతాయి. అండ్ అలానే ఫోన్ బిల్ అండి, ఫోన్ బిల్ మనం నెలకి 200 రూపాయలు ఖర్చు చేసామనుకోండి, సంవత్సరానికి 22,400 రూపాయలు అయితే అవుతాయి. అండ్ అలానే గ్యాస్ బిల్ అండి, గ్యాస్ బిల్ మనం నెలకి 800 రూపాయలు ఖర్చు చేసామనుకోండి, 12 నెలలకు కలిపి 9,600 రూపాయలు అయితే అవుతాయండి. అండ్ అలానే కరెంటు బిల్ అండి, కరెంటు బిల్లు మనం నెలకు 500 రూపాయలు ఖర్చు చేసామనుకోండి, సంవత్సరానికి 6,000 రూపాయలు అవుతాయి. అండ్ అత్యవసర ఖర్చులకి మనం నెలకి 500 రూపాయలు ఖర్చు చేసామనుకోండి, సంవత్సరానికి 6,000 రూపాయలు అవుతాయి. మొత్తం కలిపి 2,28,000 రూపాయలు అయితే మనం ఖర్చులు చేస్తాము. సేవింగ్స్ కిందేమో 12,000 రూపాయలు అనేటివి సేవ్ చేసుకుంటాం ఇలా ఈ పద్ధతిలో కనుక చేస్తే. ఇలా కాకుండా మనము బియ్యంలో అండ్ సరుకుల్లో ఇంకా గ్యాస్లో వీటిలో కనుక ఖర్చులు తగ్గించుకున్నాం అనుకోండి, ఒక 28,000 రూపాయలు అనేటివి సేవ్ చేసుకుంటామండి. అంటే ఒక 6 నెలలలో ఒక 6 నెలలు ఇలా ఖర్చులు చేస్తే 28,000 రూపాయలు అనేటివి సేవ్ చేసుకుంటాము. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.